భారతదేశాన్ని దేవాలయాలకు ఆలయంగా, ఋషుల నివాసంగా పిలుస్తారు. అనేక రహస్యమైన ప్రత్యేకమైన దేవాలయాలు ఇక్కడున్నాయి. ఈ ఆలయాలన్నిటికీ తమదైన ప్రత్యేకతలున్నాయి. ఇప్పుడు చెప్పబోయే ఆలయానికి సంబంధించి ఆసక్తికరమైన విషయాలు ఇప్పటికీ మిస్టరీగానే ఉన్నాయి. అలాంటి ఆలయం దాని అద్భుతాలతో చాలా ప్రసిద్ధి చెందింది. దాని శాస్త్రీయ ఆధారం కూడా చాలా బలంగా పరిగణిస్తారు. పైకప్పు లేని ఈ ఆలయంలో మార్కండేయ మహర్షి ఒకప్పుడు తపస్సు చేశాడని అంటారు. దేవభూమి హిమాచల్లో అనేక దేవాలయాలు ఇప్పటికీ అనేక రహస్యాలతో ఉన్నాయి. ఇప్పటి వరకు ఎవరూ ఛేదించలేని రహస్యాలతో భక్తులను ఆకర్షిస్తున్నాయి. అటువంటి ఆధ్యాత్మిక ప్రదేశం మండి జిల్లాలో ఉంది. జంజేహాలి నుండి పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న షికారీదేవి ఆలయం అటువంటి దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం పైకప్పుని ఇప్పటికీ నిర్మించలేదు. మార్కండేయ మహర్షి చాలా సంవత్సరాలు తపస్సు చేశాడు. మహర్షి తపస్సుకు సంతోషించిన దుర్గాదేవి శక్తి రూపంలో ఈ ప్రదేశంలో స్థిరపడింది. పైకప్పు లేని ఈ ఆలయంలో అరవై నాలుగు మంది యోగినీలు కలిసి కూర్చున్నారు. అందుకే షికారి మాతను యోగిని మాత అనంటారు. నవదుర్గాదేవి, చాముండా, కమ్రునాగ మందిరం, పరశురాముని విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠించబడ్డాయి. ఈ ఆలయంపై పైకప్పు స్థిరత్వం ఒక రహస్యంగా ఉంది. ఈ ఆలయంపై పైకప్పు నిర్మించే పనిని చాలాసార్లు ప్రయత్నించారట. అయితే ఎన్నిసార్లు ప్రయత్నించినా పైకప్పు నిర్మించడం విఫలమైంది. ఈ ఆలయ గోడలపై పైకప్పు ఎప్పుడూ నిలవలేదు. ఇక్కడ అమ్మవారు బహిరంగ పైకప్పు లేకుండా ఆకాశం కింద నివసించడానికి ఇష్టపడుతుందని అంటారు. గుడికి పైకప్పు వేసుకుని నివసించడం ఆమెకిష్టం లేదట. శీతాకాలంలో షికారీ శిఖర కొండలపై అనేక అడుగుల హిమపాతం ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో అనేక అడుగుల వరకు మంచు కురుస్తుంది. అయితే ఆలయం పైకప్పు లేనప్పటికీ అమ్మవారి విగ్రహంపై మంచు అంటుకోవడం కానీ గడ్డ కట్టడం కానీ ఇప్పటి వరకు జరగలేదంట. మార్కండేయ ఋషి తర్వాత తమ వనవాస సమయంలో పాండవులు ఇక్కడ తపస్సు చేశారు. పాండవుల తపస్సుకు సంతోషించిన దుర్గామాత ప్రత్యక్షమై పాండవులను యుద్ధంలో విజయం సాధిస్తారని అనుగ్రహించింది. అప్పుడే పాండవులు ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ అమ్మవారి రాతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. కొన్ని కారణాల వల్ల ఈ ఆలయ నిర్మాణం పూర్తి కాలేదు. అయితే వనవాసం చేస్తూ మరొక ప్రాంతానికి తరలి వెళ్లిపోయారు పాండవులు. అలా ఆగిన ఆలయ నిర్మాణం నేటికి పూర్తవ్వలేదని అంటారు.